Good morning Andhra Pradesh. BVM Andhra Pradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణపై కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు వార్తాపత్రికల కథనాల విశ్లేషణ కార్యక్రమం చేద్దాం. మొదటగా ఆంధ్రజ్యోతికి సంబంధించి వార్తలు ఏమొచ్చినాయి, వాటి విశ్లేషణ చేద్దాం మనం. చేనేతలకు ఉచిత విద్యుత్, ఇళ్లకు 200 యూనిట్లు, పవర్ లూమ్కు 500 యూనిట్లు, కేబినెట్ ఓకే. ఎన్నికల హామీ నిలబెట్టుకున్న చంద్రబాబు, రాజధాని పనులు ప్రారంభించిన రైట్ రైట్. ఉపాధ్యాయుల బదిలీలు ముసాయిదా బిల్లుకు ఆమోదం, బుడమేరు మరమ్మతులకు 18 కోట్లు, వైఎస్ఆర్ జిల్లా ఇకపై వైఎస్ఆర్ కడప జిల్లా, తాడిగడప మున్సిపాలిటీ వైఎస్ఆర్ పేరు తొలగింపు, ఎస్సీ వర్గీకరణకు ఏకసభ్య కమిషన్ నివేదిక మంత్రివర్గం ఆమోదం. 3 కేటగిరీలుగా ఎస్సీలు, గ్రూప్ 1, 2, 3లుగా రెల్లి, మాదిగ, మాల ఉపకులాల వర్గీకరణ సమావేశాల్లో అసెంబ్లీకి నివేదిక. ప్రత్యేక చర్చ అనంతరం కేంద్రానికి రాష్ట్ర యూనిట్ అమలు నిర్ణయం విభేదిస్తున్న మాల సామాజిక వర్గం. అయ్యో అమరజీవి శిథిలావస్థలో చెన్నైలో పొట్టి శ్రీరాములు స్మారకం, కమిటీ వేసిన నిధులు ఇవ్వని ప్రభుత్వాలు, రోజువారీ నిర్వహణ ఖర్చులను భరిస్తున్న సభ్యులు, సీఎం చంద్రబాబు దృష్టి సారించాలంటూ విజ్ఞప్తులు. ఉపాధిలో వైసీపీ భారీ అవినీతి, ఆడిట్తో వెలుగులోకి 250 కోట్ల అక్రమాలు, అవినీతి సొమ్మును రికవరీ చేసే పనిలో ఉన్నాం, బాధ్యుల్ని వదిలేది లేదు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అరాచక శక్తులను ఉక్కుపాదం అణిచివేయండి, డీజీపీ గుప్తాకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశం. డీజీపీ కార్యకర్త రామకృష్ణ హత్యపై సీరియస్, చెప్పి మరీ హత్యలు చేస్తున్నారు, వేట కొడవలతో నరికి చంపుతున్నారు, ఇలాంటి వారిని బయట ఉండడానికి వీల్లేదు సీఎం. ఢిల్లీలో పయ్యవుల రూపాయలు 68,000 కోట్లు కొత్త అప్పులకు కేంద్రం అనుమతి యత్నాలు. అమెరికాలో టార్నడోల బీభత్సం, అన్నదమ్ముల దుర్మరణం, వారి తల్లిది తెనాలి, తండ్రి అమెరికన్. మండిన ఉత్తర కోస్తా వడగాల్పుల ప్రజలు ఉక్కిరిబిక్కిరి, వీరఘట్టంలో 42.8 డిగ్రీల నమోదు. శంషాబాద్లో రన్యారావులు ఎందరో, బంగారు స్మగ్లింగ్లో మహిళదే కీలక పాత్ర, యథేచ్ఛగా దుబాయ్ నుంచి అక్రమ రవాణా, స్మగ్లర్లకు కష్టంతో ఇంటి దొంగల సహకారం, ఒక్క అధికారి సహకరించిన వారికి పండగే. టన్నుల్లో అక్రమ రవాణా, గ్రామాల్లో పట్టివేత, ఆ కేసుల్లో మూలాలకి వెళ్ళని దర్యాప్తు సంస్థలు. వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల సహా 18 మంది యూట్యూబర్లపై కేసు, బెట్టింగ్ యాప్లను ప్రచారం చేసినందుకు నిందితులు సెలబ్రిటీలు, టీవీ నటులు త్వరలో నోటీసులు, అరెస్టుల అవకాశం.
ఆగని ఇసుక దందా, ఉమ్మడి గుంటూరులో యథేచ్ఛగా దోపిడీ, ప్రభుత్వం మారిన అక్రమాలు షరామామూలే, కృష్ణానదిని గుల్ల చేస్తున్న వైన్యం, రీచ్లు కాంట్రాక్ట్ ముసుగులో ఇష్టారాజ్యం, వైసీపీ హయాం నాటి అక్రమాలు బాగా కూటమి ప్రభుత్వంలోనూ వారి వెనక ఎవరో, గాజులంకలో భారీ యంత్రాలతో తవ్వకాలు, రాత్రి పగలు నదుల్లో నుంచే లారీల రవాణా. నియోజకవర్గానికో విజన్ ప్లాన్, ఎమ్మెల్యే చైర్మన్గా అమలు పర్యవేక్షణ, జిల్లా స్థాయిలో చైర్మన్గా ఇన్ఛార్జ్ మంత్రి, ఇకపై ఏటా 15% వృద్ధి రేటు లక్ష్యం, పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, 5 ఏళ్లలో ప్రతి కుటుంబానికి సొంతిల్లు, విద్యార్థులకు యూనిక్ స్కిల్ పాస్పోర్ట్లు, ఉగాది రోజు P4 కార్యక్రమం ప్రారంభం, మే నెలలో తల్లికి వందనం, స్వర్ణాంధ్ర 2047పై అసెంబ్లీలో చంద్రబాబు ప్రసంగం. తిండికి మించిన తాగుడు, ఆహారం కన్నా మద్యానికే ఎక్కువ ఖర్చు చేస్తున్న వైన్యం, సగటుగా ఆహారానికి రూపాయలు 80, తాగుడుకు 158 ఖర్చు, ప్రతి నలుగురిలో ఒకరికి మందు తాగే అలవాటు, కూలీల దినసరి సంపాదన మూడో వంతు మద్యానికే, వయసుతో నిమిత్తం లేకుండా పెరిగిన లిక్కర్ వినియోగం, చదువుతున్న యువత భవిత డిడక్షన్ కేంద్రాలు అవసరం. సో ఆంధ్రజ్యోతికి సంబంధించి వార్తలు చూసుకున్నట్లయితే మెయిన్గా సో చూస్తే మొదటగా చూస్తే తిండికి మించిన తాగుడు, ఆహారం కన్నా మద్యానికి ఎక్కువ ఖర్చు చేస్తున్న వైన్యం, సగటు ఆహారానికి రూపాయలు 80, తాగుడికి 158 ఖర్చు, ప్రతి నలుగురిలో ఒకరికి మందు తాగే అలవాటు, కూలీల దినసరి సంపాదన మూడో వంతు మద్యానికే, వయసుతో నిమిత్తం లేకుండా పెరిగిన లిక్కర్ వినియోగం, చిత్తవుతున్న యువత భవిత, డిడక్షన్ సెంటర్లు అవసరం. సో ఇప్పుడు తాగుడుకు సంబంధించి జ్యోతిలో కథనం రావడం జరిగింది. మరి ఇట్లా వచ్చిన తర్వాత ప్రభుత్వాలు దీనిపైన పూర్తిగా ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు? ప్రభుత్వాలే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు గ్రామాల్లో బెల్ట్ షాపులు పెట్టి మద్యం అమ్మిస్తున్నారు కుటుంబ ప్రభుత్వం. ఎక్కడ చూసినా కూడా వైన్ షాపులు విచ్చలవిడిగా ఓపెన్ చేసి మద్యాన్ని అయితే సరఫరా చేస్తున్నారు. మరి ఇది ఆరోగ్యానికి హానికరమైనప్పుడు దీనిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకునేసి ఒక లిమిటేషన్లో వైన్ షాప్స్ కానీ ఈ బెల్ట్ షాపుల పైన ప్రత్యేక దృష్టి పెట్టి అన్నిటిని ఈ బెల్ట్ షాపులను కూడా తీపిచేసి ఈ మద్యానికి ఎవరైతే బానిస అయినారో వాళ్ళకి డిడక్షన్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తే ఎందుకు ఆ విధంగా ఉంటారు? ఈ ప్రభుత్వమే అందరి దగ్గర మద్యం తాగిపిస్తుంది. ఈ ప్రభుత్వ ఖజానాకి డబ్బులు రావాలనే ఉద్దేశంతో పూర్తి స్థాయిలో తీసుకునేసి బెల్ట్ షాపులు వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు, వాళ్ళే మధ్యాహ్నం అంతా అమ్ముతున్నారు, మద్యాన్ని తాగిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆలోచించుకోవాలి. పూర్తిగా మద్యపానం నిషేధం చేస్తామని చెప్పిన వైసీపీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వమే మద్యాన్ని అమ్మించింది. ఆ ప్రభుత్వంలో వచ్చినటువంటి లిక్కర్ తాగి ఎంతమంది అనారోగ్యం పాలైన మనం చూసాం. మరి వైసీపీ చేసిన తప్పే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కూడా చేస్తా ఉంది. వాళ్ళు ఏర్పాటు చేసిన వైన్ షాప్స్ కంటే గ్రామాల్లో పెరుగుతున్న బెల్ట్ షాపులు ఎక్కువ ఉన్నాయి. మరి వాటిపైన పూర్తిగా ఎందుకు నిఘా ఉంచలేకపోతున్నారు? అంటే ప్రభుత్వ సంపాదన, ప్రభుత్వానికి ఏదైతే సంపాదన వస్తుందో దాన్ని సపోర్ట్ చేసుకుంటా ప్రజల ఆరోగ్యం పైన దృష్టి సారించకుండా ఈ విధంగా నాశనం చేస్తామంటే రాబోయే రోజుల్లో ప్రజలు ఏ విధంగా బతకాలి, దినసరి కూలీలు వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా ఉండాలి? మరి దీనిపైన పూర్తిగా యాక్షన్ తీసుకునే దానికి ఆస్కారం లేదా? ఒకసారి ఆలోచించండి. ఈ ప్రభుత్వమే మద్యాన్ని అమ్మిస్తా ఉంటే ఇది ఎక్కడ దాకా కరెక్ట్ ఇది? మరి ఈ కథనాన్ని ఉద్దేశించి ఇక్కడ రావడం అయితే జరిగింది. అంటే తిండికి మించి తాగడు ఉంది అని చెప్పి కథనం రావడం జరిగింది. మరి ఇలా ఉన్నప్పుడు ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? ప్రభుత్వం దీనిపైన ఎటువంటి యాక్షన్ తీసుకునే దానికి ఆస్కారం లేదా? చూసుకోవాలి మనం. మరి ఇంత నిర్లక్ష్య వైఖరిగా ఉన్నప్పుడు ఏ విధంగా బతకాలి అందరూ? చెప్పారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే ఖచ్చితంగా డీఅడిక్షన్ సెంటర్లు అయితే ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇప్పుడు దాకా దాన్ని చూసుకున్న ఊసే లేదు, దాని దాఖలు కూడా లేదు. మరి ఇంత నిర్లక్ష్య వైఖరితో ముందుకెళ్తున్నటువంటి ఈ కుర్ర ప్రభుత్వం ఇప్పటికైనా దీనిపైన స్పందిస్తుందో లేదో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎస్సీ వర్గీకరణకు ఓకే, ఏకసభ్య కమిషన్ నివేదికకు మంత్రివర్గం ఆమోదం. 3 కేటగిరీలుగా ఎస్సీలు, గ్రూప్ 1, గ్రూప్ 2లుగా రెల్లి, మాదిగ, మాల ఉపకులాల వర్గీకరణ. ఈ సమావేశాలనే అసెంబ్లీకి నివేదిక, ప్రత్యేక చర్చ అనంతరం కేంద్రానికి రాష్ట్రం యూనిట్ అమలు నిర్ణయం, విభేదిస్తున్న మాల సామాజిక వర్గం. నిజంగా ఇది అవసరం అంటారా? ఒకసారి ఆలోచించుకోండి. ఈ ఎస్సీ వర్గీకరణ నిజంగా అవసరం అంటారా? ఎందుకు? ఆల్రెడీ రిజర్వేషన్ ఉంది, ఎస్సీలు అని చెప్పేసి ఆల్రెడీ రావడం జరిగింది. ఒకసారి డిక్లరేషన్ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళా ఇంకా వర్గీకరణ చేయడం అవసరమా? ఆ వర్గీకరణ చేసి వాళ్ళ మధ్య చిచ్చులు పెట్టడం, గొడవలు పెట్టడం ఎంత మాత్రం కరెక్ట్? ఏదైనా ఉంటే లోటుపాట్లు ఉంటే సవరించుకోవాలి, ఏదైనా హెచ్చు తగ్గులు ఉంటే వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో సపోర్టింగ్ చేసుకుంటా ముందు తీసుకెళ్ళాలి తప్ప ఇటు వర్గీకరణ చేస్తే రాబోయే రోజుల్లో ఇంకా చేయాల్సి వస్తాయి వర్గీకరణలు, దాన్ని కూడా చేస్తారా? అంటే కులాల మధ్య గొడవలు పెట్టి, కులాల మధ్య చిచ్చులు పెట్టి రాజకీయం చేసుకుంటా లబ్ధి పొందడం ఎక్కడ దాకా కరెక్ట్? ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఏదైతే లోవర్ క్యాస్ట్ ఉందో దాని వర్గీకరణ ఆల్రెడీ ఇప్పుడు జరిగింది. మరి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అలాగే కంటిన్యూ చేసుకుంటా దానికి ఏదైతే ఉందో ఉపకులాలకు సంబంధించి ఏదైతే ఉన్నాయో వాటికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి వచ్చే సహకారం ఏదైతే ఉందో దాన్ని ఇస్తే సరిపోతుంది. కానీ ఇట్లా కులాల మధ్య చిచ్చు పెట్టి గొడవలు పెట్టడం ఏమాత్రం కరెక్టో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు విభేదిస్తున్న మాల సామాజిక వర్గం, మరి వాళ్ళు ఏదన్నా గొడవలు చేసి రోడ్లపైకి వచ్చి వాళ్ళు వాళ్ళు గొడవలు చేసుకుంటే రెస్పాన్సిబిలిటీ ఎవరుంటారు? సో ఇప్పటికీ కులాలకు సంబంధించి మతాలకు సంబంధించి మనం ముందుకెళ్తున్నామంటే అభివృద్ధిని ఎప్పుడో వదిలేసినాం మనం. మరి అభివృద్ధి పరంగా వెళ్ళాల్సినటువంటి సమయంలో ఈ కులాల వర్గీకరణ చేసుకుంటా ఈ కులాలపై చిచ్చు పెట్టుకుంటా ముందుకెళ్ళడం ఇది ఎంత మాత్రం కరెక్టో ఆలోచించుకోవాలి.
The most important, ఉపాధిలో వైసీపీ భారీ అవినీతి, ఆడిట్తో వెలుగులోకి 250 కోట్ల అక్రమాలు, అవినీతి సొమ్మును రికవరీ చేసే పనిలో ఉన్నాం, బాధ్యుల్ని వదిలేలేదు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఉపాధి హామీ పథకాన్ని తెచ్చింది వలసలు నివారించడానికి, పేదరిక నిర్మూలన కోసం ఉపాధి హామీ పథకాన్ని అయితే తెచ్చారు. మరి తెచ్చిన తర్వాత నిజంగా ఇప్పటికి కూడా వలసలు వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఉపాధి హామీ పథకాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయడంలో వచ్చినటువంటి ప్రతి ప్రభుత్వం కూడా విఫలమవుతూనే ఉంది. ఎందుకంటే కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు పూర్తి స్థాయిలో ఉపాధి హామీకి సపోర్ట్ చేస్తే వలసల నివారణ ఉండదు, ఈ పేదరికాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించవచ్చు. ఇప్పటికీ అవినీతి అక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఆ కుంటల్లో జేసీబీలతో కుంటలు తీయడం, అక్రమ బిల్లులు పెట్టుకోవడం, ఆ మాస్టర్లు దొంగ మాస్టర్లు వాడడం, అవన్నీ చేస్తామంటే దీనిపైన వచ్చే డబ్బులు 250 కోట్ల అక్రమాలు చేసినారు. అంటే పేదలకు ఏదైతే వలసల నివారణ కోసం ఏర్పాటు చేసిన పథకంలో 250 కోట్ల అవినీతి సొమ్ము ఉంది అని చెప్తే ఇంకా పథకాన్ని ఎక్కడ ఇంప్లిమెంటేషన్ చేసినట్లు పూర్తి స్థాయిలో? సో ఇప్పటికైనా దీన్ని స్పందించి అసెంబ్లీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పారు, ఖచ్చితంగా రికవరీ చేస్తాం, ఎవరిని బాధ్యతను వదలమని చెప్పి. మరి నిజంగానే ఉపాధి హామీ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే ఈ నిరుద్యోగం తగ్గుతుంది, వలసలు నివారించుకోవచ్చు, ఈ పేదరికాన్ని కూడా పూర్తి స్థాయిలో మనము నిర్మూలించడానికి ఎంతైనా ఆస్కారం ఉంది. మరి ఆ విధంగా కూటమి ప్రభుత్వం వెళ్తే ఆంధ్రప్రదేశ్కి కేంద్రం నుంచి కూడా పూర్తిగా నిధులు వచ్చేదానికి ఆస్కారం ఉంది, ప్రజలు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అరాచక శక్తులకి ఉప్పుగా అణిచివేయండి, డీజీపీ గుప్తాకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశం. టీడీపీ కార్యకర్త రామకృష్ణ హత్యపై సీరియస్, చెప్పి మరీ హత్యలు చేస్తున్నారు, వేట కొడవలతో నరికి చంపుతున్నారు, ఇలాంటి వారు బయట ఉండడం వీల్లేదు. చూస్తే 77 సంవత్సరాల భారతదేశంలో ఏం సాధించినామంటే ఈ రాజకీయ విప్లవం కంటిన్యూ అవుతానే ఉంది. పార్టీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళని పూర్తి స్థాయిలో చంపడం, వాళ్ళ కుటుంబాలపైన దాడి చేయడం, ఇది ఎంతవరకు సబబు? మరి అలా చేస్తా ఉన్నప్పుడు వేట కొడవలతో నరికి చంపినారు. సో దీనిపైన పోలీసులు పూర్తి స్థాయిలో నిఘా ఉంచలేరు. ఎందుకంటే ఎక్కడ రాజకీయ గొడవలు జరుగుతున్నాయి, ఎక్కడ రాజకీయ విద్వేషాలు జరుగుతున్నాయని చెప్పి ఐడెంటిఫికేషన్ అంత ఈజీగా రాదు. వీళ్ళే తెలుసుకోవాలి. ఈ రాజకీయ పార్టీలకు సంబంధించి ఈ కక్షపూరిత రాజకీయ పార్టీలు ఎందుకు ప్రజాసేవ చేయాలి, ప్రజాసేవ కోసం ఏర్పాటు చేసినటువంటి పార్టీలు పెట్టుకోవాలి తప్ప వీళ్ళు కక్ష పూర్తి చేసుకొని చంపితే ఏం వస్తుంది? ఇప్పుడు వాళ్ళ కుటుంబాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరు చూసుకుంటారు? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇంత నిర్లక్ష్యంగా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఏ విధంగా అసెంబ్లీలో చేసినారు, వాళ్ళు ఏ విధంగా మాట్లాడినారు, ఏ విధంగా ధోరణి చేసినారని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం కూడా అప్పుడు దీనిపైన చాలా సీరియస్గా తీసుకునింది. మరి ఇలాంటి తరుణంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన ప్రత్యేక నిఘా ఉంచి ముందుకెళ్తే ఎందుకు ఇట్లా రాజకీయ హత్యలు జరుగుతాయి?
ఇప్పటికైనా మార్పు తెచ్చుకోవాలి. దీనికోసం ప్రత్యేకంగా నిఘా ఉంచి ఏదైతే ఉందో ఒక కమిటీ వేసి దీనిపైన ఈ రాజకీయ గొడవలు జరగకుండా చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో నిజమైనటువంటి స్నేహపూరిత ఆంధ్ర రాష్ట్రాన్ని మనం చూసేదానికి ఆస్కారం ఉంది. ఆగని ఇసుక దందా, ఇది ఇంకా ఆగదు. ఈ ఇసుక దందా అనేది ఇంకా ఆగదు. ఇది ఏ పార్టీ వచ్చిందంటే ఆ పార్టీ ఇసుకను తోలుకోవడం, అమ్ముకోవడం, సొమ్ము చేసుకోవడం, ఇది జరుగుతూనే ఉంటుంది. క్లియర్గా వేసినారు చూడండి, రీచ్లతో సహా మొత్తం వైసీపీ హయాం నాటి అక్రమాలకు పాగా కూటమి ప్రభుత్వంలోనూ వారి వెనక ఎవరో. అంటే ఏదైతే రాజకీయ పార్టీ వస్తుందో అధికారంలోకి, ఆ పార్టీ వచ్చిన తర్వాత చేసే మొట్టమొదటి పని ఏంటంటే దందాలు, కబ్జాలు. అంటే దీనికోసం ప్రజలు ఓట్లేసి వాళ్ళని గెలిపిస్తారు. గెలిపించిన తర్వాత వారు ప్రత్యేకమైనటువంటి ఒక ప్లానింగ్తో ఇసుక దందా చేసుకోవడం, మట్టి అక్రమం చేసుకోవడం, కబ్జాలు చేసుకోవడం, డబ్బులు సంపాదించి వ్యక్తిగత లబ్ధి పొందడం. మరి దీనివల్ల నష్టపోయేది ఎవరు? ప్రభుత్వాల, ప్రజల? దీనివల్ల ఎవరు నష్టపోతారంటే ఫస్ట్గా నష్టపోయేది ఎవరంటే ప్రజలు. ఎందుకంటే ఒక సామాన్యమైనటువంటి కుటుంబం ఈరోజు ఇల్లు కట్టుకోవాలంటే మినిమం ఎంత ఖర్చు అవుతుంది, ఒక ఇసుక తీసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది? మరి చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది, ఏమంటే ఇసుక ఫ్రీగా ఇస్తాం మేము, ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెస్తామని కూడా చెప్పడం జరిగింది. ఏంది అందుబాటులో తెచ్చినారు? ఇంకా దందాలు జరుగుతూనే ఉన్నాయి. అంటే దీనిపైన ప్రత్యేకమైనటువంటి నిఘా ఏం పెట్టరా? ఇసుక పైన ఒక ప్రత్యేకమైన నిఘా పెట్టి ఇసుకని కాపాడుకోలేకుండా ఉండే అధికార అసలు అధికారమేనా? ఒకసారి ఆలోచించుకోండి. ఎక్కడ చూసినా ఇసుక దందాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా జరిగినాయో అదే రీతిలో కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయి. మరి ఎక్కడ అరికట్టినట్లు, ఎక్కడ పూర్తి స్థాయిలో అధికారాన్ని ఉపయోగించుకున్నట్లు ఆలోచించుకోవాలి. ప్రభుత్వం మారినా అక్రమాలు శరమామూలే. ఏ ప్రభుత్వం మారినా అంతే. నెక్స్ట్ ఇంకెవరు వచ్చినా కూడా ఇసుక జరుగుతూనే ఉంటుంది. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక టీం ఏర్పాటు చేసి ప్రత్యేక నిఘా ఉంచి ఇట్లాంటి వారిపైన ఒక భారీ స్థాయిలో చర్యలు తీసుకుంటే దందాలు ఎందుకు జరుగుతాయి? అంటే ప్రభుత్వం వీళ్ళు సపోర్ట్ చేస్తుందా ఇసుక దందా చేసుకోమని చెప్పి? ఆలోచించుకోవాలి. ఈరోజు పేదలు ఏదన్నా ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఏదైనా చేస్తే వెంటనే పోలీసులు లేకపోతే సంబంధిత అధికారులు వేసి వారిపైన యాక్షన్ తీసుకునేవాళ్ళు. ఇంత భారీ స్థాయి జరుగుతున్నట్లే ఏం చేస్తూ ఉంటారు? వాళ్ళతో కుమ్మక్కాపి ఏదైనా సపోర్ట్ చేస్తున్నారా? మరి ఇవన్నీ చూస్తా ఉంటే ప్రభుత్వాలు అసెంబ్లీలో సైతం కూడా ఎందుకు మాట్లాడడం లేదు ఇసుక గురించి? అంటే చెప్పే హామీలు వేరు, పాటించే ధర్మం వేరు. మరి ఇలాంటి తరుణంలో ఏ విధంగా ముందుకెళ్తుంది ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా ప్రత్యేకమైన నిఘా ఉంచి ఇలాంటి దందాలపైన అరికడితే తప్ప రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ప్రభుత్వం వైఫల్యం చెందకుండా ఉండడానికి ఆస్కారం అయితే లేదు. నెక్స్ట్, వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల సహా 11 మంది యూట్యూబర్లపై కేసు. బెట్టింగ్ యాప్ల ప్రచారం చేసినందుకు నిందితుల్లో సెలబ్రిటీ, టీవీ నటులు తరుణ్ నోటీసులు. అంటే కొంచెం ఫేమ్ వచ్చిందంటే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకోవడం, కొంచెం ఫేమ్ వచ్చిందంటే యువతని పక్కదారి పట్టించే విధంగా ఈ బెట్టింగ్ యాప్ల గురించి ప్రచారాలు చేసుకోవడం. ఎంతో మంది చనిపోయారు ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల. యువత దీనికి బానిస అయిపోయి ఏదైతే ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా వచ్చే సంపాదన, చేసే ఖర్చు వీటన్నిటిని భరించలేక ఎంతోమంది యువత చనిపోయారు. మళ్ళీ అలాంటి చనిపోయిన తరుణంలో ఇట్లాంటి వారిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నారో, బెట్టింగ్ యాప్స్ యువతని పక్కదారి పట్టించే విధంగా చేస్తున్నారో వారిపైన కేసు నమోదు చేయడం కాదు, ఒక భారీ స్థాయిలో శిక్ష కానీ విధించినట్లయితే రాబోయే రోజుల్లో యువతని పక్కదారి పట్టించడానికి ఆస్కారం అయితే ఉండదు. మరి ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి ఈమె వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల, ఈమెకు ఒకటే మనం చూస్తూనే ఉంటాం, రావడం, అధికార పార్టీపై తిట్టడం, ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో వారి దగ్గర నుంచి మెప్పు పొందడం, ఆ విధంగా చేసి ఫేమ్ సంపాదించుకోవడం, తర్వాత బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి కోట్ల రూపాయలు సంపాదించుకోవడం. సో ఇంత నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వారు ఖచ్చితంగా వీరిపై పూర్తి యాక్షన్ తీసుకోవాలి. జీవిత ఖైదు చేయడానికి వీళ్ళంతా అర్హులు. ఎందుకంటే ఎన్నో కోట్ల మంది యువతను పక్కదారి పట్టిస్తున్నారు. కోట్ల మంది యువతను పక్కదారి పట్టించడమే కాకుండా కొన్ని కుటుంబాలని నాశనం చేస్తున్నారు బెట్టింగ్ యాప్స్ వల్ల. మరి ఈ బెట్టింగ్ యాప్స్ పై పూర్తిగా నిఘా ఉంచి యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయడం కాదు, వీరిపైన ప్రత్యేకమైన ఒక చట్టంతో కేసులు నమోదు చేసి జీవిత ఖైదు చేసినా కూడా తప్పు లేకుండా పోలేదు. ఎందుకంటే యువత భవిష్యత్తును నాశనం చేసే వారిపై ఎటువంటి యాక్షన్ తీసుకున్నా తప్పు ఉండదు. మరి ఇట్లాంటి వారిపైన రాబోయే రోజుల్లో ఏం చేస్తారో చూడాల్సిన అవసరం ఉంది. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించి వార్తా కథనాలు అయితే పూర్తి స్థాయిలో చూడడం జరిగింది. ఓకే, sakshi చూస్తే నీకది నాకది, నాకెంత నీకెంత, అమరావతి టెండర్లో అస్మదీ కాంట్రాక్ట్ సంస్థలతో ముఖ్య నేతలు లాలూచీ పర్వం. 6 కాంట్రాక్ట్ సంస్థలకు రూపాయలు 10,081.82 కోట్ల పనులు పంపిణీ. అంచనాలు పెంచిన అధిక ధరలకు కట్టబెట్టి ఖజానా దోపిడీకి ఎత్తుగడ. నాడు ముఖ్య నేత తరపున కాంట్రాక్ట్ నుంచి కమిషన్లు వసూలు చేసిన ఐటీకి చిక్కిన అధికారి. నేడు రాజధాని టెండర్లో ముఖ్య నేత తరపున కాంట్రాక్ట్ సంస్థలతో అదే అధికారి బేరాలు. అంటే sakshi కి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే కూటమి ప్రభుత్వం అయిందో విమర్శించడం, కూటమి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో వ్యతిరేక ధోరణిలో వార్తా కథనాలు ప్రచారం చేయడం మనం చూస్తూనే ఉన్నాం. సో దానిలో భాగంగానే ఈరోజు నాకెంత నీకెంత అని చెప్పి కూడా ఒక కథనం రావడం జరిగింది. అమరావతికి సంబంధించి ఏదైతే టెండర్లు ఉన్నాయో ఆ టెండర్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అధికార పార్టీ వాళ్ళు పక్కదారి పట్టిస్తున్నారని చెప్పేసి ఈ కథనం రావడం జరిగింది. మరి ఈ కథనం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమరావతికి సంబంధించి ఏం చేసింది? ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏంది అంటే చిన్నపిల్లలు సైతం అయోమయంలో ఉన్నారు చెప్పడానికి, ఏంది మాకు రాజధాని అని చెప్పి. అంటే పూర్తి స్థాయిలో ఒక జర్నలిజాన్ని ఒక పార్టీ పరంగా పెట్టి నడిపించుకోవడం అంటే అది ఎక్కడ దాకా కరెక్ట్? ఒక వార్తా కథనం అనేది ఎంతో మందికి ఆదర్శం, ఎంతో మందికి నిదర్శనంగా ముందుకెళ్ళాలి. మరి నిజంగానే కూటమి ప్రభుత్వం ఇంత అవినీతి చేస్తూ ఉంటే దీనిపైన ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసుకొని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా నిఘా ఉంచి ఎక్కడైతే అక్రమాలు జరుగుతూ ఉంటాయో వాటిపైన నివేదిక తీసుకొని ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో అక్కడ సపోర్ట్ చేసుకొని, లేకపోతే అసెంబ్లీకి వెళ్ళేసి అసెంబ్లీలో ఈ విధంగా జరుగుతుందని చెప్పి చెప్తే హక్కు వాళ్ళకు ఉంది. అసలు వాళ్ళు అసెంబ్లీకి పోరు, ప్రశ్నించరు. ప్రశ్నించకపోగా ఒకవేళ నిజంగానే అభివృద్ధి భయం లేకున్నా అభివృద్ధి భయంలో వెళ్తామంటే సపోర్ట్ చేయకుండా వార్తా కథనాలని ఇలా ప్రచురించడం కూడా ఎక్కడ దాకా కరెక్టో ఒకసారి ఆలోచించుకోవాలి. నమ్మించి నయవంచన, కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన వాలంటీర్లు, విజయవాడలో భారీ ధర్నా. ఎన్నికల ముందు ఓట్ల కోసం ఉత్తుత్త హామీలు ఇచ్చారు. 2.60 లక్షల మంది వాలంటీర్ల కుటుంబాలకు మానసికంగా హింసిస్తున్నారు. ఈ వ్యవస్థను కొనసాగిస్తామని హామీ ఇవ్వడం నిజం కాదా? గౌరవ వేతనం 5,000 నుంచి 10,000 వరకు పెంచుతామో లేదో, ఓట్లు వేయించుకొని గద్దెనికి వ్యవస్థ లేకుండా చేశారు. అంటే ఇప్పుడు ఇది ఎవరిని విమర్శించాలని కాదు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాలంటీర్లు పూర్తి స్థాయిలో ఎవరి కోసం పనిచేశారు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎవరి కోసం పనిచేశారు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా పనిచేసి ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించి పూర్తి వచ్చే పథకాలన్నింటినీ కూడా ఉన్నటువంటి 50 కుటుంబాలకి చేరవేయడం, వాటి గురించి విశ్లేషించడం, చెప్పడం జరిగింది. మరి ఇలాంటి తరుణంలో ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళకి ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది?
ఆలోచించుకోవాలి. ఓకే, ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పారు, వాలంటీర్లకి అయితే ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం అని. ఆ రోజు చెప్పడం కూడా తప్పే, ఎందుకంటే ఆయన హామీ ఇచ్చారు కాబట్టి ఈరోజు వాలంటీర్ రోడ్డు పైకి వచ్చారు. ఆ రోజు హామీ ఇవ్వకుండా అంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. మరి ఒక పార్టీకి సంబంధించి పనిచేసినటువంటి కార్యకర్తలకు సంబంధించి హామీ ఇవ్వడం తప్పు, అసలు హామీ ఇచ్చిన తర్వాత నిలబెట్టుకోకపోవడం ఇంకా తప్పు. మరి ఈరోజు వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్ల పైన పడినాయి, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి కూడా కథనం రావడం జరిగింది. మరి ఇచ్చిన హామీ ప్రకారం మీరు చంద్రబాబు గారు వారికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి వారి కుటుంబాలు ఆదుకునే విధంగా నిజంగా తీసుకుంటే కూడా ఎంతో లాభసాఖ్యంగా ఉంటుంది. అంటే ఒక పార్టీకి సంబంధించి పనిచేసే విధంగా లేకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేసుకునేలాగా ఏదైనా ప్రేరణ కల్పిస్తే ఇన్ని కుటుంబాలు కూడా రోడ్డు పడేదానికి ఆస్కారం ఉండదు, వారి కుటుంబానికి కూడా జీవనాధారం కల్పించేటట్టు అవుతుంది. కాబట్టి దీనిపైన వెంటనే స్పందించి ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఒక వాలంటీర్లే కాకుండా వారికి పూర్తి స్థాయిలో ప్రభుత్వం అందించే పథకాలకు సంబంధించి ఎలాగా వాళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి ప్రజలకు ఉపయోగపడంగా చూస్తే ఇంకా మంచిదయ్యేదానికి ఆస్కారం అయితే ఉంది. ఎస్సీ వర్గీకరణపై కమిషన్ నివేదిక ఆమోదం, రాష్ట్ర కేబినెట్ సమావేశంలో నిర్ణయాలు. వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు మార్పు. వైఎస్ఆర్ తాడిగడప ఇది చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు కాలేజీకి ఎన్టీఆర్ పేరు తీసేసి వైఎస్ఆర్ గౌరవ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పేరు అయితే పెట్టారు. ఈరోజు వైఎస్ఆర్ జిల్లా పేరు మార్చేసి వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు అయితే మార్చేశారు. అంటే రాజకీయ పార్టీలకు సంబంధించి, రాజకీయ నాయకులకు సంబంధించి ఈ రాష్ట్రాలు కావచ్చు, దేశం కావచ్చు, ఏదైనా రాసి ఇచ్చినారా? ఎంతోమంది దేశం కోసం పోరాడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, రాష్ట్రాల కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి మహనీయుల పేర్లు ఎందుకు పెట్టరు? అంటే మా ఉద్దేశం ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం తప్పు మేము చెప్పడం లేదు. ఆ పెట్టిన పేరును తీసేసి మళ్ళా ఇంకా వేరే పేరు పెట్టడం ఎందుకు? అంటే రాష్ట్ర అభివృద్ధిని పక్కలో పెట్టి, ఎంతోమంది నిరుద్యోగులను పక్కలో పెట్టి ఇట్లా పేర్లు మార్చుకోవడం, కాలేజీల పేరు మార్చుకోవడం, జిల్లాలకు పేరు మార్చుకోవడం ఇదేనా? అంటే రాజకీయ కక్షపూరిత రాజకీయాల వైపు అడుగులేస్తున్నారు తప్ప వీళ్ళు అభివృద్ధి కోసం ఎవరు చూడడం లేదు. ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఈరోజు వైఎస్ఆర్ జిల్లాని తీసి వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చారు. రేపు వైఎస్ఆర్సీపీ వచ్చిందంటే వాళ్ళు వేరేగా మారుస్తారు. అంటే ఇట్లా మార్చుకోవడమే తప్ప ప్రజలకు అభివృద్ధి చేసే దాఖలు అయితే మనకి ఎక్కడ కనిపించడం లేదు. అప్పుడే చెప్పినట్టు మనం ఎస్సీ వర్గీకరణపై కూడా ఆమోదించారు. మరి ఈ కులాలకు సంబంధించి పూర్తి స్థాయిలో తీసుకోవడం ఎంతైనా ఉంది. గన్ వాట్సాప్ చాటింగ్ ద్వారా తుపాకుల అమ్మకాలు, భారత్లో జోరుగా అక్రమ ఆయుధాలు గత ఏడాది 8,000కు పైగా అక్రమ ఆయుధాల ప్రకటనలు, 450 వాట్సాప్ గ్రూపుల్లో చాటింగ్, డిజిటల్ విట్నెస్ ల్యాబ్ పరిశోధనలో వెల్లడి.
పెరుగుతున్నటువంటి టెక్నాలజీ, పెరుగుతున్నటువంటి సాంప్రదాయ పద్ధతుల ప్రకారం చూస్తే రాబోయే రోజుల్లో భారతదేశానికి కాదు ప్రపంచం కూడా పూర్తి స్థాయిలో ముప్పు వచ్చేదానికి ఆస్కారం అయితే ఉంది. మరి ఇట్లాంటి టెక్నాలజీస్ పైన ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ గన్నుల అమ్మకాలు కూడా వాట్సాప్ గ్రూపులో చాటింగ్ చేసుకున్నటువంటి రావడం జరిగింది. మరి ఈ వాట్సాప్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒకసారి దీనికోసం ఒక స్పెషల్ టీం అయితే పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది దేశానికే ముప్పు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ఇట్లాంటి వాటిపైన ప్రత్యేక నిఘా పెట్టి యువతను కూడా పక్కదారి పట్టించేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రత్యేక నిఘా పెట్టి కొన్ని నియమ నిబంధనలతో ముందుగా తీసుకెళ్తే రాబోయే రోజుల్లో మనం ప్రమాదాలు చూడడానికైతే ఆస్కారం ఉండదు. మరి దీనిపైన ఒక స్పెషల్ టీం పెట్టి ఏం చేస్తారు ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇట్లాంటి వాటిపైన పూర్తి స్థాయిలో సీరియస్గా తీసుకొని ఏ విధంగా ముందుకెళ్తారో చూడాలి. ఈ విధంగా అయితే sakshi పేపర్ రావడం జరిగింది. ఓకే వ్యూవర్స్, మనం ఇప్పుడు దాకా ఆంధ్రజ్యోతి sakshi సంబంధించి వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం చేశాం. మాకు ఎల్లప్పుడూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల సపోర్ట్ ఇచ్చారంటే మా bvm TV, మా bvm Andhrapradesh ఎల్లప్పుడూ మీకోసం పనిచేస్తూ, మీకోసం ప్రశ్నిస్తూ ఈ విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం. మాకు చేయాల్సిందా మీదంతా ఒకటే, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రూపంలో మేము ఏ విధంగా చేయాలి, ఏం చేయాలని చెప్పి చెప్పినట్లయితే దాన్ని మేము ఖచ్చితంగా పాటించి ప్రతి నిత్యం మీ ముందుకు వార్తా కథనాలతో, అదేవిధంగా అందరిపై ప్రశ్నల రూపంలో మీ గొంతు మా ప్రశ్నలాగా ముందు తీసుకెళ్తామని చెప్పి చెప్తూ అందరికీ have a nice day. Thank you.